వేపరాల పద్మశాలి కులస్తులందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏదంటే కనుక, రేపు మధ్యాహ్నం 2 గంటల నుంచి ఊళ్ళో చందాలు తిరుగుదామని నిర్ణయించుకున్నాము. ప్రస్తుతం గుడి దగ్గర 20,000 రూపాయలు, 21,000 రూపాయలు ఉండాది అనుకుంటా. 18,000 రూపాయలు ఉన్నది. ఒక 3,000 రూపాయల తర్వాత చందా వచ్చింది. ఆ అప్డేట్స్ కూడా మీకు పెట్టాము. 21,000 ఉంటుంది అనుకుంటాను. ఇకపోతే కనుక బేస్మట్టం అయిపోయింది, మండపం బేస్మట్టం అయిపోయింది. మండపం బేస్మట్టం తర్వాత దానిపైన బీమ్ వేయాలి. బెడ్ 9 ఇంచి మందము, 18 ఇంచి వెడల్పుతో బెడ్ వేయాలి. దానికి అంచనా ఖర్చు వచ్చేసి 1,00,000 నుండి 1,20,000 రూపాయలు, 20,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇంత ఖర్చు పెట్టడం ఒక్క పని కోసం ఇదే మొదటిసారి. ముందల్లా కొంచెం కొంచెం పని చేసుకుంటూ వచ్చినాం, కానీ ఒక్కసారిగా ఇంత ఖర్చు పడడం ఇదే మొదటిసారి. ప్రస్తుతం 20,000 రూపాయలే ఉండాది దగ్గర, గుడి దగ్గర. ఇప్పుడు ఇంకా దాదాపు 1,00,000 రూపాయల వరకు కావాలి. ఇందుకు ఊళ్ళో పెద్దలు నిర్ణయించుకుంది ఏంటంటే కనుక, డబ్బులు చందా తిరుగుతున్నప్పుడల్లా ఒక 25 నుండి 35,000 రూపాయలు వస్తూ ఉంది. ప్రతి పండక్కి తిరుగుతున్నప్పుడు 25 నుండి 35,000 రూపాయలు వరకు వస్తూ ఉంది. ఆ డబ్బులు సరిపోదు, కానీ మనకు కావాల్సింది 1,20,000 రూపాయలు. 1,20,000 కావాలంటే ఎలా అని ఆలోచించే తలకల్లా ఈ కొంతమంది తలా కొంచెం చేతి నుంచి పెట్టుకుందాం, చందాలే కాదండి, ఇది చందాలే కాదు, చేతి నుంచి ముందు పెడదాం, తర్వాత సంగతి తర్వాత, ఫస్ట్ మన దగ్గర నుంచి డబ్బులు పెట్టేసేసి పని పూర్తి చేద్దాం, తర్వాత ఆలోచిద్దాం అనే ఉద్దేశంతో కొంతమంది ముందుకు వచ్చారు. అందులో ఎవరంటే నాకు ఫస్ట్ నేను ముందుకు వచ్చాను. నేను 10,000, వద్ది తీర్థమయ్య 10,000 రూపాయలు, వద్ది లక్ష్మీనారాయణ మా అన్న 10,000 రూపాయలు, గుర్రం వెంకటేశ్ అన్న 10,000 రూపాయలు, జానపాటి వెంకటరమణ అన్న 10,000 రూపాయలు, గోరెంట్ల గురుశేఖర్ బావ 5,000 రూపాయలు, సేపూర్ పెద్ద సుబ్బరాయుడు 5,000 రూపాయలు. ఇలా కొంతమంది కొంచెం డబ్బులు పెడతాము, మిగతా చందాకు తిరుగుదామనే ఉద్దేశంతో ముందుకు వచ్చాము. ఇప్పుడు బెడ్ కోసం, ఎందుకంటే బెడ్ ఖచ్చితంగా వెయ్యాలి, బలం కావాలంటే వెయ్యాలి, తప్పదు. దానివల్ల కొంచెం డబ్బులు పెట్టాల్సి వస్తుంది. పని జరగాలి కాబట్టి మా దగ్గర ఏం డబ్బులు వేలు వేలకి ఏం ఎవరి దగ్గర ఏం లేదు, పని చేసుకుని బతికే వాళ్ళమే. అందరి దగ్గర ఏదో కొంచెం పని ఎక్కువ చేసుకొని ఏదో విధంగా డబ్బులు పెడదాం అనుకున్నాము. కాకపోతే ఊళ్ళో చందాకు రేపు తిరుగుతామండి, రేపు వస్తాము. కార్తీకాల సందర్భంగా సోమవారమే వద్దాం అనుకున్నాము. లాస్ట్ వారం సోమవారం పండగ మన ఊర్లో గ్రాండ్గా చేసుకుంటారు.
వేరే ఊరు, ఏదే దేవస్థానాలకి, ఏదే ఊర్లోకి వెళ్తారు కాబట్టి, దేవస్థానాల దగ్గరికి వెళ్తారు కాబట్టి సోమవారం రాకూడదు, వద్దు, వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు అనే విధంగా సోమవారం రాలేదు. మంగళవారం అంటే కనుక ఒక్కొక్కసారి నైటు అక్కడే నిద్ర చేసేసి ఇంటికి వచ్చే వాళ్ళు ఉంటారు. మంగళవారం అంటారు, దానివల్ల కొంచెం డిస్టర్బ్ చేయకూడదు అనేసి మంగళవారం కూడా వద్దనుకొని బుధవారం నిర్ణయించాము. బుధవారం మధ్యాహ్నం 2 గంటల నుంచి తిరుగుతాము. ప్రతిసారి 30 నుండి 35 వేల రూపాయలు వస్తుంది. 25 నుండి 35 వేల రూపాయల వరకు వస్తుంది. ఇప్పుడు ఆ డబ్బులు సరిపోదండి, డబ్బులు సరిపోదు, అవసరం ఉంది. ఆ 20 ఉంది, 50,000 రూపాయలు మా దగ్గర నుంచి వస్తుంది, 70,000 రూపాయలు అవుతుంది. ఇంకొక 50 నుండి ఇంకా 60, మనం అనుకునే దానికంటే ఖర్చు ప్రతి ఒక్కటి ఎక్కువ అవుతుంది. 50 నుండి 60 వేల రూపాయలు ఖచ్చితంగా కావాలి. చందాలు కొంచెం చూసి ఇవ్వండి, మా కోసం కాదు మన గుడి కోసం. మా కోసం అయితే మేము పనులు వదులుకొని, ఇంట్లో పనులు వదులుకొని, ఈ డబ్బులు చేతి నుంచి పెట్టుకొని మరీ చేయాల్సినంత అవసరం లేదు. గుడి నిలబడాలా, ఎన్నో ఏళ్ళగా గుడి ఆగిపోయింది, దాన్ని మళ్ళీ మొదలు పెట్టినాము. అదంతా వేరే విషయం, మళ్ళీ మొదలు పెట్టినాము, వాళ్ళు డబ్బులు పెట్టారు, వీళ్ళు డబ్బులు పెట్టారు, అదంతా ముందు మీకు అన్నిటికీ ప్రతి ఒక్క విషయం అన్నిటికీ అన్నీ చెప్పేశాను. వాట్సాప్ ద్వారా, వాట్సాప్ గ్రూప్లో ఉండేటోళ్ళకి అందరికీ తెలుసు, చెప్పాను. ఇప్పుడు డబ్బులు అవసరం వచ్చింది కాబట్టి చందాలు ఎవరైతే వేరే ఊర్లోకి తిరగలేదు, ఇంకా తిరుగుతాము. మన ఊర్లో చందాలు తిరుగుతున్నాం కాబట్టి మన ఊర్లో వాళ్ళు ఉన్న తక్కువ జనాభా అండి, 2000 కుటుంబాల పైన మన ఊర్లో ఉంటే మన కుటుంబాలు ఉండేది 65 నుండి 70 కుటుంబాలు మాత్రమే. ఊర్లో దాదాపు 15-18 గుళ్ళు ఉన్నాయి. మంది ఒకటి గుళ్ళు కలుస్తుంది గుడి. అంటే ప్రతి ఒక్కరూ చందాలు ఎంతైతే ఇద్దామనుకుంటున్నారో అంతకంటే ఇంకొంచెం ఎక్కువ. మీరు రాసిన చందాలోనే ఎక్స్ట్రా ఏం కాదు. మీరు 5,000 రాస్తే 5,000లోనే, 10,000 రాస్తే 10,000లోనే, 25,000 రాసింటే 25,000లోనే మీరు ఎంతైతే బ్యాలెన్స్ ఉన్నారో అందులో 1000 రూపాయలు ఇద్దామనుకుంటే ఇంకొక 500 పెంచి ఇస్తే కనుక ఇప్పుడు ప్రస్తుతానికి ఈ పని అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మనసులో పెట్టుకొని మన గుడి పూర్తి కావాలి తొందరగా అనే ఉద్దేశంతో విన్నపం అనుకోండి, ఏమన్నా అనుకోండి, చందాలు ఇచ్చి సహకరిస్తారని కోరుకుంటున్నాం. ఊర్లో గ్రామస్తులే కాదండి, గ్రూప్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే గ్రూప్లో ఉన్న వాళ్ళు, వేరే ఊర్లో, వేరే జిల్లాల వాళ్ళు గ్రూప్లో ఉన్నారు. నేను యాడ్ చేసిన వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళు యాడ్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎవరన్నా ఇవ్వాలనుకుంటే కనుక అడ్మిన్ నెంబర్లు ఉంటాయి, పైనే ఉంటాయి. మీరు గ్రూప్లో చూస్తే కనుక అడ్మిన్ నెంబర్లు వస్తాయి. ప్రతి ఒక్కరికి ఎవరికొకరికి పరిచయం ఉంటుంది. వాళ్ళు కూడా ఎంతో మీ తోచినంత చందా రాయొచ్చు. వెంట వెంటనే ఏం అడగము, మీకు తోచినప్పుడే మీకు ఇవ్వండి. ఇలా అని మీరు ప్రెషర్ పెడుతున్నామని ఏమనుకోవద్దు. ఇప్పుడు కూడా వీలైతేనే చూడండి. మీకు లేదు మాకు కాదు, ఈ పండగకు కాదు, వచ్చే పండుగలు వద్దామంటే పర్లేదు.
కొంచెం వీలైన వాళ్ళు ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే డబ్బులు అవసరం ఉంది ఇప్పుడు. Thank you so much అండి, thank you so much. అర్థం చేసుకోండి కొంచెం ప్లీజ్.